Nara Chandrababu నాయుడుకు ఊహించని ఎదురుదెబ్బ తగిలేలా కనిపిస్తోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర TDP ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి కీలక ప్రకటన చేశారు. తాను కార్యకర్తగానే చనిపోతానంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. రాజమండ్రిలో తాజాగా కార్యకర్తల సమావేశం నిర్వహించారు గోరంట్ల బుచ్చయ్య చౌదరి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. తెలుగుదేశం పార్టీలో కార్యకర్తగానే ఉంటా, అలాగే కార్యకర్తగానే చనిపోతాను అంటూ షాకింగ్ కామెంట్స్ చేశారు. అలాగే పార్టీలో నాయకుల కంటే కార్యకర్తలే ముఖ్యమని బుచ్చయ్య చౌదరి ఈ సందర్భంగా వెల్లడించారు. దీంతో గోరంట్ల బుచ్చయ్య చౌదరి చేసిన వ్యాఖ్యలు హాట్ టాపిక్ అయ్యాయి. సీనియర్ ఎన్టీఆర్ పార్టీ పెట్టినప్పటి నుంచి కార్యకర్త స్థాయి నుంచి ఎమ్మెల్యే దాకా ఎదిగారు గోరంట్ల బుచ్చయ్య చౌదరి. ఇప్పటి వరకు ఎమ్మెల్యేగా ఎక్కడా కూడా ఓడిపోలేదు. అయితే అలాంటి గోరంట్ల బుచ్చయ్య మరో 5 సంవత్సరాల తర్వాత రాజకీయాలకు గుడ్ బై చెప్పే పరిస్థితి నెలకొంది. అయినప్పటికీ కూడా మొన్నటి కేబినెట్ లో తనకు మంత్రి పదవి రాలేదని కాస్త అసంతృప్తిగా ఉన్నారు. ఇలాంటి నేపథ్యంలోనే గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఈ వ్యాఖ్యలు చేసినట్లుగా చెబుతూ ఉన్నారు.